జ్వరము కానీ, రొంప కానీ, జలుబు కానీ, దగ్గు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మందులేసుకుని ఉపశమనం పొందేవారికి, మందుల ద్వారా వాటిని తగ్గించుకునేవారికి ఈ సమస్యలు మళ్ళీ త్వర త్వరగా వస్తూ ఉంటాయి. మందులు వాడటం వల్ల ఆ ఇన్ఫెక్షన్ కారణమైన వైరస్ బ్యాక్టీరియాల్ని మీ రక్షణ వ్యవస్థ కనిపెట్టలేదు, వాటిని మెమరీలో సేవ్ చేసుకోలేదు. ఆ క్రిములు చంపటంలో మీ బాడీలో ఇమ్యూనిటీని పెంచుకునే ప్రయత్నం మీ బాడీ చేయదు. కాబట్టి రిపీటెడ్గా వైరస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కలిగి తరచు జలుబు, దగ్గు, జ్వరాలు వస్తుంటాయి. అదే మీరు మందులు వేసుకుంటే త్వరగా తగ్గటం బదులు ఆలస్యంగా తగ్గుతున్నది, రిపీటెడ్గా వస్తున్నాయి. నేను చెప్పినట్టు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పిల్లలు కానీ మీరు కానీ తేనె నీళ్లు తాగి, కొబ్బరి నీళ్లు తాగి, మంచినీళ్ళు తాగేసి లంకణం పెట్టేసేయండి 2 రోజులు 3 రోజులు. లంకణం పరమౌషధం. మందు కంటే డబుల్ స్పీడ్లో జ్వరం, రొంప, జలుబు, దగ్గు తగ్గుతుంది. రక్షణ వ్యవస్థలో బీ సెల్స్ ఇట్లాంటివన్నీ కూడా యాంటీబాడీస్ని బాగా ప్రొడ్యూస్ చేస్తాయి. మెమరీలో కూడా ఈ వైరస్ బ్యాక్టీరియా సమాచారం బాగా సేవ్ చేసుకుని మరోసారి ఎప్పుడన్నా ఆ క్రిములు లోపలికి వెళితే వెంటనే అటాక్ చేసి మెమరీలో ఉంది కదా పట్టే చంపేసేసి మనకి ఇన్ఫెక్షన్ రాకుండా రక్షణ భలే కలిగిస్తుంది. లంకణం పరమౌషధమని మరొకండి. మందులు వాడారా ఇట్లాంటి వాటి మీద రిపీటెడ్గా ఫీవర్లు, జలుబులు, దగ్గులు వస్తాయి, ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. పిల్లలైనా పెద్దలైనా లంకణం పరమౌషధం ఆచరణలో చూపండి.